హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇది చూడండి, బూడిద గుమ్మడికాయ, బూడిద బూడిదే ఉంది చూడండి. బూడిద గుమ్మడికాయ అనేది దానికి చూడండి, కడుగుతా అంటే ఎంత బూడిద బూడిదే ఉంది. నేను దీంతో ఈరోజు అయితే హల్వా చేస్తాను. ఎందుకంటే మనకి హెల్త్కి చాలా మంచిది ఇది. మనకి హార్ట్కి హార్ట్ ప్రాబ్లం రాదంట, చాలా మంచిది ఇది. ఇది చెట్టు ఉంటే ఇంటి దగ్గర చెట్టులో కాసింది, ఇది కొనుక్కొచ్చినదేం కాదు. చూడండి, ఇది కడుగుతా అంటే ఇంకా ఇదంతా బూడిద బూడిద వస్తూనే ఉంది, చూసారు కదా. ఇది నేను మామూలుగా తింటారు అనుకోలేదు, పూజకి మాత్రమే కొడతారు దీన్ని. ఏదైనా గృహప్రవేశాలు, ఫంక్షన్లు అవడు అంతా మనము దీన్ని దిష్టి తీసి కొడతారు కదా, దానికి మాత్రమే పనిచేసేది అనుకున్నాను అంతే, తినేది అని తెలియదు నాకు. ఇంతకు ముందు అయితే ఆయుర్వేదిక్ డాక్టర్లు చెప్తా ఉన్నారు కదా, ఇది తినల్లా మనకి హెల్త్కి చాలా మంచిది, హార్ట్కి చాలా మంచిది, హార్ట్ ప్రాబ్లం రాదు ఇది తింటా ఉంటే. మనకి జ్యూస్ చేసుకొని తాగొచ్చు, లేకపోతే మనము హల్వా చేసుకొని తినొచ్చు, సాంబార్ తినొచ్చు, పల్లెం తినొచ్చు, ఏదైనా ఒకటి కర్రీలో కూరలో ఏదైనా ఒకటి చేసుకొని తినొచ్చు. దీన్ని నీట్గా కడిగేసుకొనేసి దీంతంతా పొట్టు తీసేయాల. పైన పొట్టు తీసేసుకొనేస్తే మనకి ఇది రెడీ అయిపోతుంది. ఇది ఇంటి దగ్గరే ఒక చెట్టు ఉండే, మేము దసరా పండుగప్పుడు బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసి పగలేసింటాం కదా, అది తీసుకొని ఇంటి పక్కనే పడేస్తున్నాను. అది పడేసి ఉండేదానికి అది అక్కడే చెట్టు వేసి ఇత్తనము బాగా కాయ కాసింది, ఒకటే ఒకటి కాసింది అంతే, ఎక్కువ కాయలేదు, ఒకటేనేమో కాసేది. ఇది ఏమన్నా ఎక్కువ కాసిందో ఒకటే కాసిందో తెలీదు, బాగా పెద్ద కాయ కాసింది చూడండి. ఇదైతే అంతా క్లీన్ చేస్తుంది కదా, ఇది పొట్టంతా తీసేసినాను. పొట్టంతా తీసేసి ఇంకా ఇది బుడుము ఉంటుంది కదా, ఈ బుడుము కూడా తీసేసేయాల. ఈ పొట్టు తీసేసిన తర్వాత దీన్నంతా లోపల ఇట్లా కట్ చేసేయాలి. దీని లోపల కండ ఉంటుంది కదా, ఆ కండ తీసేయాల. ఇత్తనాలు ఉంటాయి, ఇత్తనాలు కూడా తీసేసేయాల. దీంతో అయితే ఇంకా ఇత్తనాలు అంతా తీసేస్తాను. ఒక స్పూన్ తీసుకొని అంతా తీసేస్తాను. చాలా బాగుంటుంది ఇది. నేను అప్పుడే ఒకసారి అయితే జ్యూస్ ఒక 2 సార్లు అట్లా జ్యూస్ చేసుకొని తాగినాము. ఏం వేసేయాలి దాంట్లోకి, తేనె, చక్కెర, బెల్లము ఏం వేసేయలేదు, ఉత్తిదే జ్యూస్ ఆడిచ్చేసి మనము వడగట్టుకునేసి తాగేయచ్చు, లేదంటే వడగట్టుకోకుండా కూడా అట్లే తాగేయచ్చు. చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిదంట ఇది. నాకు ఇంతకు ముందు తెలీదు, ఇప్పుడు తెలిసినప్పటి నుంచి నేను కూడా ఇప్పుడు వాడుతూ ఉన్నాను ఇది. ముందు కూడా నేను ఇట్లా జ్యూస్ది కూడా వీడియో పెట్టినాను, షార్ట్ వీడియోలో పెట్టినాను చూడండి. దీని లోపల ఉండే కండంతా తీసేయాల. దీంట్లో ఇత్తనాలు అంతా ఉంటాయి కదా, ఇదంతా ఇట్లా మెత్త మెత్తగా దూద్ దూదే దూద్ దూద్ లాగా ఉంటుంది. ఆ దూద్ దూద్ ఉంటే మనకి తురుముతాం కదా, తురిమేటప్పుడు అడ్డం వస్తుంది, ఇది రాదు. చాలా మందికి తెలీదు, ఒక్కొక్క సైడ్ అయితే ఎక్కువ తింటారు ఇవి, మా సైడ్ అయితే ఎక్కువ చాలా మంది తినరు ఇది. ఇది తింటారో లేదో అనేది కూడా తెలియదు తినే వాళ్ళు కొంతమందికి. నేను దానికే అందరూ చూస్తారు కదా అని చెప్పేసి ఇట్లా పెట్టేస్తున్నాను. తర్వాత ఇదంతా క్లీన్ చేసిన తర్వాత కూడా అంతా కడుక్కున్నాను. ఇదంతా కడిగేసి ముక్కలు ముక్కలు ఇట్లా కట్ చేసుకుంటా ఉన్నాను చూడండి. ఒక కాయ కాయ ఉంది కదా, ఇది చాలా రోజులతోనే. ఇది మీకు ఇంకొకటి తెలుసా, 3 నెలలు అయింది ఇది పీక్ పెట్టేసి నేను. 3 నెలలు చూడండి, 3 నెలలు నిలువ ఉంది ఇది, ఏం కాలేదు, చెడిపోలేదు.
ఇది కుళ్ళిపోలేదు, ఏమయ్యిండలేదు. ఇదంతా నీట్గా నేను ఎట్లు పీక్కొని వచ్చి పెట్టినానో అట్లే ఉంది. 3 నెలలు అయిపోయింది కాయ తీసుకొని వచ్చేసి. మా ఆయన ఎప్పుడు అంటాండి, ఇది కుళ్ళి పెడతావు పడేస్తావు నువ్వు, జ్యూస్ అన్నా చేయలేదు, లేకపోతే ఏదైనా సాంబార్ చేయలేదు, అట్లే ఉంది ఆ కాయ. ఎన్ని రోజులు అంటే 3 నెలలు పైనే అయిపోయింది. ఇది పీక్కొని వచ్చేసి 3 నెలలు పైన అయింది. ఇది ఇంకా బాగా గ్రీన్ కలర్ ఉండే పీక్కొచ్చినాడు, ఇంకా లామైతా ఉండేమో ఈ కాయ, కానీ ఇంతేనేమో అయ్యేదని చెప్పేసి నేను పీక్కొచ్చేస్తున్నాను. కరెక్ట్గానే ఉంది ఇది. చూడండి ఎంతలా ఉంది కదా ఈ కాయ. ఇంకా కాస్తా ఉండేమో. వాళ్ళు మా పక్కింటి వాళ్ళు చెట్టు జేసీబీ పెట్టి అంత వేస్ట్ చెట్లు పీకేసేకి ఆ చెట్టు కూడా పీకేస్తున్నారు, లేదంటే ఇంకా కాస్తా ఉండేది. చూడండి అదంతకదే పాపం కొన్ని నీళ్ళు వేయలేదు, ఏం లేదు, అదంతకదే కాసి చెట్టు పుట్టేసి కాయ కాసింది పడేసిండే దానికైనా. ఇంకా మనం నీళ్ళు పోసి దాన్ని బాగా చూసుకుంటే బాగా కాస్తాయి కాయలు. దీన్ని అంతా ఇట్లా తురుమంతో తురుముకొనేసేస్తే, చిన్నదాంతో తురుమెక్ కాలేదు, పెద్దాంతోనే నేను ఇట్లా తురిమేస్తా ఉన్నాను. చిన్నదాంతో తురుముతా ఉంటే అంతా అక్కడే నున్నున్నుగా మెత్తేసుకొనేస్తా ఉంది. చూడండి ఇంత మెత్తగా అయితే వచ్చేసింది ఇది. చూసారు కదా, ఇది తురిమేస్తున్నాను, అయిపోయింది. ఇంకా మనము స్టవ్ అంటించుకొనేస్తాము. స్టవ్ అంటించుకొనేసి దీనికి నెయ్యి ఎక్కువ పడుతుంది, నెయ్యి ఉంటేనే టేస్ట్ బాగుండేది. స్టవ్ అంటించుకొనేసి బాండ్లి పెట్టేస్తాం, పెద్దది బాండ్లి పెట్టుకొనేసిన తర్వాత నెయ్యి వేసుకోనల్లా దీంట్లోకి. ఆ బాండ్లి అంతా నీళ్ళు నీళ్ళు ఉండకూడదు, నెయ్యి వేస్తే చటపట ముఖానికి ఎగురుతుంది. ఇంకా నెయ్యి తీసుకొనేసి నెయ్యి వేసేసుకోనాలి. బాండ్లి అంతా బాగా కాకపోయినాక ఒట్టుగా అయిపోతుంది కదా, అప్పుడు నెయ్యి వేసేసేయాల. బండి కాకపోయింది కదా చూడండి, తేమ అంతా పీల్చుకొనేస్తుంది. ఇట్లా మనము స్టవ్ వెలిగించినాం కదా, అంతా పీల్చుకొనేస్తుంది. ఇది నెయ్యి ఇంకా కొత్త తీసుకొచ్చినాడు మా అబ్బాయి. మేము ఎక్కువ వాడేస్తూ ఉంటాం నెయ్యి అన్నిటిలాకి. చూడండి ఇది ఒకటే 400 డబ్బా నెయ్యి. ఇంకా నెయ్యి కొంచెం వేసేసి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఏం చేస్తాం చూడండి. దాంట్లో హీట్ వచ్చిన తర్వాత మనము ద్రాక్ష గోడంబి ఉంటాయి కదా, గోడంబిలు ఒప్పులు చేసుకోనాలా, అట్లట్లా వేసేయకూడదు, ఉండ్లు ఉండ్లు ఉంటాయి కదా, ఒప్పులు చేసేసుకొనేసి 2 ఒప్పులు చేసుకోనాలా. ఇంకా దీన్ని బాగా వేయించుకోనాలి. ఇవి బాగా వేయించుకోనల్లా. ఇది చూడండి ఇట్లా బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా దీన్ని ఫ్రై చేసుకోనల్లా. గోడంబి ద్రాక్ష సిమ్లో పెడదాము, మాడిపోతాయి లేకపోతే. ఇప్పుడు చూడండి ఇట్లా ఎత్తేసుకుంటా ఉన్నాను. ఇదిగో ఇట్లా చాలా మార్చుకోకూడదు, లైట్గా ఉండాల.
చాలా బాగుంటుంది ఇది, మన హెల్త్కి ఎంతో మంచిది బూది గుమ్మడికాయ. ఇప్పుడు తురిమినాం కదా, దీన్ని తీసి దీంట్లోకి వేస్తాము చూడండి. నెయ్యిలోకి వేసేస్తాము. వేసి బాగా ఫ్రై చేస్తాము. వేసేసాము కదా అంతానా, దీనిలో అంతా మిక్స్ చేస్తాము. ఎట్లు తిన్నా కూడా సాంబార్ అయినా ఫ్రై అయినా లేకపోతే ఇట్లా జ్యూస్ ఏదో ఒక రూపంలో తింటా ఉంటే మన హెల్త్కి చాలా మంచిది, హార్ట్కి చాలా మంచిది ఇది. నెయ్యిలో బాగా ఇదంతా ఇట్లా మిక్స్ చేసేయాల. కొంచెం బాగా ఫ్రై కానిది ఇది ఇట్లా బాగా అంతా ఫ్రై అవుతుంది కదా. ఫ్రై అవుతాడు కొంచెము నెయ్యి వేయాల మనము. నెయ్యి వేస్తే బాగా ఫ్రై అవుతుంది అంతానా. నెయ్యి వేసుకొనేసి కొంచెం ఇట్లా బాగా ఫ్రై చేసేయాలి అంతా. చూడండి, ఇట్లా చేసేస్తే లోపలంతా బాగా ఉడుక్కొనేస్తుంది. ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది. ఇట్లంతా మనం నెయ్యి వేస్తున్నాం అనుకోండి, ఆ నీరంతా బాగా ఇమిరిపోయేసి బాగా ఉడికిపోతుంది. దగ్గర పడేదాకా పచ్చివాసన పోయేదాకా వేయించాలి. అంతవరకు చక్కెర వేయకూడదు మనము. చూడండి, చూస్తారు కదా, ఇట్లా ఉడుకుతుంది, మీకు కనపడుతుందా లేదో. ఇట్లా చేసామనుకోండి చాలా బాగుంటుంది. పిల్లలకి మనం అప్పుడప్పుడు ఇట్లా చేసిస్తే హెల్త్కి చాలా మంచిది ఇది. బూది గుమ్మడికాయ చాలా మంచిది. ఇన్ని రోజులు మామూలు గుమ్మడికాయ మేము ఎప్పుడు తింటా ఉంటిమి. రౌండ్ గుమ్మడికాయ వస్తుంది కదా అది, ఇది ఎక్కువ వాడుతూ ఉండలేదు. ఇది హార్ట్కి మంచిదే అని తెలిసినప్పటి నుంచి మేము ఇది తీసుకొస్తా ఉన్నాం. ఇట్లా జ్యూస్ చేసుకొని తాగేది అంతా చేస్తూ ఉంటాం. బాగా ఫ్రై చేసుకుంటా మిక్స్ చేయాలి. ఇది బాగా ఫ్రై అయింది. పచ్చి వాసన అంతా వెళ్ళిపోవాల. పచ్చి వాసన అంతా వెళ్ళిపోతే టేస్ట్ బాగుంటుంది, తినేకి కూడా బాగుంటుంది. చూస్తారు కదా, ఇట్లా పచ్చివాసన బాగా పచ్చివాసన పోయేటప్పుడు ఏగేటప్పుడైనా అంత మెత్తగా ఉడికిపోతుంది ఇది. ఇప్పుడు మనం షుగర్ వేద్దాము. చూడండి, మీకు ఇంత కావాలంటే వేసుకోవచ్చు షుగరు. నేను ఇంత వేస్తున్నాను, టేస్ట్ని బట్టి ఇంత వేస్తున్నాను కదా. ఏలక్కిల పొడి వేసుకోవచ్చు మీరు. ఏలక్కిల పొడి మాకు నచ్చలేదు, దానికే మేము వేసుకోలేదు. పాయసం టేస్ట్ లాగా వస్తుంది ఇది ఏలక్కిల పొడి వేసుకుంటే. ఏలక్కి వద్దని చెప్పేసి మేము స్కిప్ చేస్తాం.
చూడండి, కూడా మనం షుగర్ వేసేదిని హల్వా కనిపిస్తూ ఉంది మనకు, చూసారు కదా, ఇది హల్వా తయారవుతా ఉంది. కూడా షుగర్ వేస్తే చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోతుందో హల్వా. ఇట్లా ఉంటుంది బూది గుమ్మడికాయ హల్వా, ఇట్లా ఉంటుంది. అప్పుడప్పుడు పిల్లలకి ఇట్లా చేసి పెడతా ఉండాలి, మనం కూడా ఇట్లా తింటూ ఉండాలి. ముందు కాలము అన్నీ తినేవాళ్ళు ఇట్లాంటివన్నీ, దానికే వాళ్ళు అంత గట్టిగా ఉండారు. మనం ఇవన్నీ తినుకోకుండా ఇప్పుడు ఇంత మెత్తగా అయిపోతున్నాం మనుషులు. ఇప్పుడు ఉడుకుతుంది కదా, మంచి స్మెల్ వస్తుంది. నెయ్యి చక్కెర అంతా పడింది కదా, దానికి రెండు మిక్స్ అయ్యండి. నెయ్యిను చక్కెర బాగా స్మెల్ వస్తుంది, మంచి గమగమాని స్మెల్ వస్తుంది ఇది. చూడండి, మొత్తానికి పచ్చి వాసన పోయినాకే మనము చక్కెర వేయాల. ముందుగాలనే వేస్తే పచ్చి పచ్చి వాసన వస్తుంది, తినే కూడా టేస్ట్ ఉండేలేదు. అయ్యా, కొంచెం టైం తీసుకుంటుంది, మనము ఓపికగా చేయాలి. ఇవి పొట్టు తీసేది, తురిమేది, దాని లోపల ఉండే కండ తీసేసేది, దీన్ని పచ్చి వాసన పోయేదాకా వేయించుకునేది అంతా మనకి టైం తీసుకుంటుంది. ఓపికగా చేసుకోనాల. ఇంకా దీంట్లోకి ఇంకొంచెం నెయ్యి వేస్తాము. హల్వా అంటే నెయ్యి ఎక్కువే పడుతుంది, అంత నెయ్యి వేస్తారా మీరు అనుకుంటారేమో. హల్వా అంటే మామూలుగా నెయ్యి ఎక్కువే పడుతుంది, నెయ్యి ఉంటేనే టేస్ట్ ఉండేది. చూడండి, ఇట్లా నెయ్యి వేస్తేనే ఆ టేస్ట్ వేరే వస్తుంది. మనం కొంచెం కొంచెం వేసి హల్వా నీట్గా రావాలంటే వచ్చేలేదు. కొంచెంసేపు ఇట్లా ఉడకనిస్తాం మనం. కొంతసేపు ఇది మూత పెట్టేస్తాము. మూత పెడితే కొంచెము బాగా ఉడికిపోతుంది ఆవిరికి. ఇది ఇప్పుడు మిక్స్ చేద్దాము. ఎట్లయింది అడగంటుతుంది, చాలా కొద్ది విడిచిపెట్టేస్తే మనము ఇదంతా అడగంటేస్తుంది. ఆవిడవిడ ఇట్లా మిక్స్ చేస్తూ ఉండాలి. బాగా ఉడుకుతుంది ఇది. కొంచెం దగ్గర పడింది అప్పుడేనో, ఇంకొంతసేపు అయితే బాగా అంతా దగ్గర పడుతుంది. చూడండి, నీళ్ళు ఏం లేదు, నీరు నీరు లేకుండా అంతా బాగా గట్టిపడాలి. ఇది ఆయిల్ అంతా బయటకు రావాల. మనము నెయ్యి వేస్తున్నాం కదా, ఆ నెయ్యి అంతా బయటకు తేలితే హల్వా రెడీ. సొర బూది గుమ్మడికాయ నీళ్ళు ఉన్నాయి కదా, అదంతా పీల్చుకొనేసి నెయ్యి ఒకటే పైన తేలితే మనకి హల్వా రెడీ అయిపోయినట్ల. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకున్నట్లు అట్లా మనము ఏది చేసినా అంతే, ఆయిల్ పైన తేలితే వంట రెడీ అయిపోయినట్లే. చూడండి, నేను ఇట్లా ఇది చేసేస్తున్నాను. నెయ్యి బయటకు వస్తే మనం ఆఫ్ చేస్తాం. అంతా నెయ్యి బయటికి ఉడుకుతుంది కదా, అప్పుడు వచ్చేస్తే అయిపోయింది అని లెక్క, అప్పుడు ఆఫ్ చేస్తాను.
బూది గుమ్మడికాయ హల్వా ఎప్పుడు చేయలేదు, నేను ఫస్ట్ టైం చేస్తా ఉన్నాను. మామూలుగా అయితే మేము జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటాం అంతే బూది గుమ్మడికాయ. ఈ హల్వా సాంబార్లు అట్లా ఏం చేసింది లేదు. ఇన్ని రోజులు తెలియదు కదా ఇది ఇట్లా అంతా తింటే హెల్త్కి మంచిది అని చెప్పి, పడిశం కొడుతుందేమో ఇట్లా అన్నీ తింటే. నేను ఇంకా ఒకటి ఏమనుకున్నానంటే, ఇది పూజలు అయితే ఇంటి దగ్గర కొడతారు కదా దిష్టి తీసి, దానికి మాత్రమే ఇది అనుకున్నాను. నేను తింటాను అనుకోండిలే, తింటే ఆరోగ్యానికి మంచిది అని తెలియదు నాకు. ఇంటి దగ్గర దిష్టి తీస్తే దిష్టి పోతుందేమో దానికే కొడతారు అనుకున్నాను అంతే. కొంచెం టేస్ట్ చేస్తాను. కాలుతా ఉంది బాగా. చక్కెరని నెయ్యి కదా, హీట్ ఎక్కువ ఉంటుంది. బాగుంది బాగుంది బాగుంది. కొంచెంసేపు అట్లా ఉడికితే సరిపోతుంది. ఇది అయిపోతూ వస్తుంది. ఇది ద్రాక్ష గోడంబి నెయ్యిలో డ్రై చేసుకున్నాం కదా, ఇదంతా ఇది వేసేస్తాను. ఇక్కడ తింటా ఉంటే నోట్లో పంట కిందకు సిక్కితే టేస్ట్ బాగుంటుంది. ద్రాక్ష గోడంబి ఇట్లా వేసుకోవాలి. అమ్మాయి ఎట్లా అట్లా చేసేస్తుంది. చూసారు కదా, రెడీ అయింది. చూడండి దగ్గర పడింది బూది గుమ్మడికాయ హల్వా. ఇది చూడండి, మా ఇంట్లో ఇది కూడా తినరు పిల్లలు, ఊరికే కొంచెం కొంచెం తినేసి వదిలేస్తారు. కారం అయితే తింటారు, స్వీట్ అయితే అట్లే ఉంటుంది. చూసారు కదా, బూది గుమ్మడికాయ హల్వా రెడీ. రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాము.
అయిపోయింది. టేస్ట్ చేస్తాము. కాలుతా ఉంది. బూది గుమ్మడికాయ హల్వా రెడీ. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బూది గుమ్మడికాయ హల్వా. చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇట్లా పిల్లలకి మీరు చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. ఆరోగ్యం చాలా, మనకి గుండెకి చాలా మంచిది ఇది. చూడండి.